Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం బేసిక్ స్పన్ మోడల్లో షాందార్ బ్రాండ్కి సంబంధించిన బేసిక్ స్పన్ నైటీస్ అయితే చూస్తున్నాం అండి. విత్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మాది షాప్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు, లేదు అంటే మీరు డైరెక్ట్ ఆఫ్లైన్లో ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. పైన స్క్రోల్ అయిన నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టొచ్చు, లేదు అంటే మీరు వీడియో కాల్ చేసి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని బేసిక్స్ పనిలో మీకు విత్ ఎంబ్రాయిడరీ నైటీస్ అండి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. మూడు కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. Light blue, light grey and onion pink షేడ్లో త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి మ్యాంగో ప్యాటర్న్లో, ఇవి కూడా మనకు లైట్ కలర్స్ అండి. Light lavender and light brown colour, light mehndi green colour అండి, and grey colour. Three colours కూడా చాలా బాగున్నాయండి. మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ అండ్ మ్యాంగోస్లో వచ్చేసి మీకు వైట్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. చాలా బాగుంది. మనకు నార్మల్ నైటీ మొత్తం చూసుకుంటే కంప్లీట్గా మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ వస్తాయి, విత్ పాకెట్ అయితే వస్తున్నాయండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీకు ఇది కూడా ఎంబ్రాయిడరీ నైటీస్. ఇందులో నేను ఈరోజు ఏవైతే చూస్తున్నానో మొత్తం అన్నీ కూడా బేసిక్ స్పన్ మోడలే అండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ విత్ లేస్ అయితే వస్తుంది. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Pink, yellow and sky blue, three colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది మీకు ఎంబ్రాయిడరీ వచ్చేసి మంచిగా రోజ్ పెటల్స్ డిజైన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. అండ్ మీకు కింద వచ్చేసి కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చేసి చిన్న చిన్న రోజెస్తోని ప్రింట్ అయితే ఇచ్చారు. చిన్న ఫ్లవర్స్ తోటి చాలా క్యూట్గా చాలా బాగుంది ప్రింట్ అయితే. కలర్స్ కూడా కొంచెం డార్క్ కలర్స్ అండి. Dark pink and yellow, light dark blue షేడ్లో అయితే ఉన్నాయి. ఒక టూ మోడల్స్ ఏమో లైట్ కలర్స్ అండ్ ఒక టూ మోడల్స్ ఏమో డార్క్ కలర్స్ చార్ట్ అయితే చూస్తున్నాను. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టే ఇది కూడా మీకు చిన్న చిన్న ప్రింట్స్ తోటి మొత్తం కూడా అన్నిటికీ కామన్గా హాఫ్ వైట్ తోటి డిజైన్ అయితే ఇచ్చారండి. కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు royal blue, black and purple colour కాంబినేషన్లో అయితే ఉన్నాయండి. సో ఇలాంటి కలెక్షన్ కోసం డైలీ మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది షాప్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. ఎందుకు మళ్ళీ చెప్తున్నా అంటే చాలామంది హైదరాబాద్ వేరే ప్లేసెస్ అని అడుగుతున్నారు. సో అందుకని మళ్ళీ క్లియర్గా అయితే చెప్తున్నాను. ఓకే అండి, thank.